అందరికీ నమస్కారం. ఇవాళ మనతో బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. శ్రీ శుభంకరి సేవా సమితి ఆధ్వర్యంలో అష్టాదశ శక్తిపీఠ మహాయజ్ఞం జరగబోతుంది. ఆ కార్యక్రమం గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. ఒకసారి మన కార్యక్రమం విషయానికి వస్తే కనుక ఇక్కడ మనకి శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో అష్టాదశ మహాశక్తి పీఠాల్లో మహాగణపతి పూర్వక రుద్ర సహిత చండీ హోమం ఈ కార్యక్రమం మనకు జరగబోతుంది. అసలు యాత్ర గురించి కాస్త వివరించండి. అలాగే యాత్ర ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరగబోతుంది? ఒకసారి నేను ఇక్కడ పాంప్లెట్ చూస్తే కనుక మొత్తం ఇక్కడ చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 18 శక్తిపీఠాలు మీరు ఇక్కడ దర్శనానికి వచ్చే పార్టిసిపేట్ చేసే వాళ్ళు మొత్తం ఇక్కడ చూడబోతున్నారు. అలాగే ఇక్కడ మనకి ఇంచుమించు 9500 కిలోమీటర్లు మొత్తం ఎవరు ఈ జర్నీ చేయబోతున్నారు. అలాగే మనకు చూసుకున్నట్లయితే అసలు ఓవరాల్గా ఈ యాత్ర గురించి ఒకవేళ ఎవరన్నా పాల్గొనాలంటే ఆ ప్రాసెస్ ఏంటి, ఒకసారి మీ అనుభవాలు ఒకసారి మొత్తం మాతో పంచుకోండి గురుగారు.
శ్రీమాత్రే నమః. అరుణకిరణజాలై రంజితాచాపహాసాం ఇతర జపపటీకా పుస్తకా భీతిహస్త ఇతర కరవరాఢ్య పుల్లకలహార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల. లోక కళ్యాణార్థము శ్రీ శుభంకరి సేవా సమితి అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠములో కూడా కలో చండీ వినాయకం అన్న విధంగా గణపతికి ఆరాధన, రుద్రాభిషేకం, చండీ హోమాన్ని చెయ్యాలి అని అనుకున్నాం. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇది అమ్మవారి దయ ఉంటేనే జరుగుతుంది అని పరిపూర్ణముగా నమ్ముతున్నా. ఇందులో సేవా సమితి కానీ నేను కానీ ఒక సభ్యులమే తప్ప దీంట్లో మాది అనేది ఏమీ లేదు. అమ్మవారు పిలుస్తున్నారు, ఆవిడికి అక్కడ ఒక హోమం చేయాలి, ఆవిడికి అక్కడ మన వంతుగా అభిషేకం చేయాలి, గణపతికి ఆరాధన చేయాలి అనేటువంటి సంకల్పమే తప్ప మరొక వాంఛైతే గనక యథార్థముగా ఎటువంటి అవకాశము లేదు. పూజ్య గురుదేవులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్యాశీసులతో ఈ యజ్ఞాన్ని సంకల్పించాం. ఈ యజ్ఞము జ్యేష్ఠమాసము ప్రారంభం నుంచి జరుగుతుంది. అంటే జూన్ 7వ తారీఖు మనకి 2024 క్రోధీనామ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి జ్యేష్ఠ బహుళ దశమి వరకు, అంటే జూలై 1వ తారీఖు వరకు ఇంచుమించుగా 27 రోజుల పాటు ఈ యొక్క యాత్రని మేము చేస్తున్నాం.
యాత్ర చేయటము అంటే ఏమిటి? ఆ క్షేత్రానికి వెళ్ళటం, అక్కడ దర్శించటం, అక్కడ అమ్మవారిని పూజించటం, అమ్మవారిని అర్థించి మన యొక్క భక్తిని ప్రదర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అక్కడి నుంచి ఇంకో క్షేత్రానికి. సహజంగా యాత్ర అంటే ఇది. ఇదంతా కూడా చంద్రశేఖర పరమహంస, కంచి పరమాచార్యుల వారు కాలినడకలో వెళ్ళారు. ఆయనంత గొప్పవాళ్ళం కాదు, అంత శక్తివంతులం కాదు, అంత అనుష్ఠానపరులం కాదు. ఆయన పేరు స్మరిస్తేనే చాలు. అలాగే ఆదిశంకరాచార్యుల వారు ఆయన ఇట్టే అనుకుని ఒక్కొక్క క్షేత్రానికి వెళ్ళి చక్కగా అక్కడ ఉండి ఆయన ప్రతి క్షేత్రాన్ని వృద్ధి చేశారు. ఆయనంత గొప్పవాళ్ళం కాదు. ఎంతోమంది సాధకులు అక్కడే జీవనాన్ని గడుపుతున్నారు. వాళ్ళంత గొప్పవాళ్ళం అస్సలే కాదు. మనం ఏదో ఒకటి చేయాలి. ఉపాసన పరంగా మంత్ర సాధనలో ఒక భాగం యాత్రలను చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు ఆ యాత్రల్లో మనము ఆ క్షేత్రంలో నిద్రించటము, అక్కడ మనం భజించటము, అక్కడ మనము యాచించి భోజనము చేయటము, అక్కడ ఆ నదిలో స్నానము చేయటము ఈ శరీరానికి అవసరం, నాకు కాదు. నేను అనేటువంటి వాడిని ఇక్కడ ఏం లేదు, శరీరానికి అవసరం. ఇది లోకానికి ఉపయోగం. దేనికండి మీరొక్కరే వెళితే ఎంత ప్రచారం దేనికి? హాయిగా మీ టికెట్ మీరు వేసుకుని వెళ్ళొచ్చు కదా. మనం ఒక ధర్మ మార్గంలో ఉన్నాం. మనము ఒక సేవా సమితి వ్యవస్థాపకులుగా, ఉపాసకులుగా ఒక గురుస్థానంలో ఉన్నప్పుడు నా నుంచి ఎంత కుదిరితే అంత ఇంకొకరికి మంచి చేయాలి. ఇది ఒక అవకాశం కదా. నేను అక్కడికి వెళ్ళి స్వార్థంగా నా భార్య, నా పిల్లలు, నా గోత్రము, నా నక్షత్రము అనటం కంటే నలుగురి పేరుతో నువ్వు కట్టచ్చు, నువ్వు కట్టచ్చు, వాళ్ళు కట్టచ్చు, ఎవరైనా దానికి నమోదు చేసుకోవచ్చు. వాళ్ళ పేరుతో వాళ్ళందరూ ఇచ్చినటువంటి యాచన డబ్బుతో యాత్ర జరుగుతుంది. ఎవరైనా అంతే, అది ఒప్పుకోండి ఒప్పుకోకపోండి, ఏ స్వామీజీ చేసినా ఏ సాధకుడు చేసినా ఎవరైనా వారికి సహకరిస్తే చేస్తారు. శుభంకరి సేవా సమితి ఈ యొక్క కార్యక్రమాన్ని జూన్ 7వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు ప్రతి శక్తిపీఠంలో కూడా ఒక హోమము, ఒక ఆరాధన, ఒక అభిషేకం. ఇదే కదా కావాలి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏమంటాం? కుదిరితే అర్చకుడిని అభిషేకం చేయంటాం, లేకపోతే హోమం చేయంటాం, లేకపోతే పూజ చేయంటాం. ఈ మూడే కదా కోరతాం. ఇది ఎందుకు?
నువ్వు కడితే నీ పేరు మీద, నేను కడితే నా పేరు మీద, వీళ్ళందరి తరఫున ఒక రిప్రజెంటేటివ్గా, జస్ట్ ఒక పోస్ట్ మ్యాన్గా యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ అనేవాడిని నేను వెళ్తున్నా. ఇందులో నాకు నిస్సందేహంగా చెప్తున్నా, నా స్వార్థమేదీ లేదు, అందరూ బాగుండాలి. ఎందుకంటే ఇంత పెద్ద యాత్ర చేస్తూ నేను అబద్ధం చెప్పకూడదు. అది అబద్ధం చెప్తే నాకు కూడా ప్రమాదమే. అమ్మవారు ఎలా అయితే గనక మిమ్మల్ని లాభానికి చేరుస్తుందో నన్ను కష్టాలకు చేరుస్తుంది. అందరూ బాగుండాలి. ఈ విశ్వమంతా ఆవిడిది. ఈ అవకాశం నాకు ఈ బుద్ధిని నా గురుదేవులు కల్పించారు, నాకు ఈ ఆలోచన వచ్చింది, చెయ్యాలి. అందరూ కడితే వారి పేరు మీద అక్కడికి వెళతాం, అభిషేకం చేస్తాం, హోమం చేస్తాం, గణపతికి ఆరాధన చేస్తాం. అమ్మా బలా నా కుటుంబ వాళ్ళని రక్షించు కోరతాం, నీ లెటర్ అక్కడ చేరుస్తాం. అమ్మవారు చేస్తుందా చేయదా అనేది అమ్మవారి దయ. ఈ యాత్ర అందుకని లోక కళ్యాణార్థం అన్నాం. దీంట్లో ఎవరైనా కట్టుకోవచ్చు, ఆ అవకాశాలు అందరికీ ఉంటాయి, అందరూ కట్టుకోవచ్చు. ఇది ఎక్కువ తక్కువ అనేది విమర్శించుకునే వాళ్ళ విషయం. కానీ ఒక మనిషి ప్రస్తుత కాలమాన రీత్యా హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళాలంటేనే 1000 రూపాయలు అవుతుంది. సేఫ్టీగా వెళ్ళి ఎక్కడ ఏం తినకుండా జాగ్రత్తగా 500లో కూడా వెళ్ళొచ్చు, నిజమే. కానీ ఈ యొక్క శరీరాలకి ఈ యొక్క ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితుల్లో లోక కళ్యాణార్థము చేస్తూ కూడా కష్టపడుతూ వెళితే నేనేమనుకోను, కానీ నా కుటుంబము నన్ను చూసిన వాడు అనుకుంటారు, ఎందుకు ఈయనకింత సరదా, ఎవరి కోసమో ఈయన ఎందుకు ఇంత తాపత్రయపడాలి. కాబట్టి ఉన్న వాటిల్లో కొంచెం కంఫర్ట్ వెతుక్కుని ఒక కారులో వెళ్తున్నాం, అంతే తప్ప పెద్ద విమానం వేసుకుని వెళ్ళట్లా. బై రోడ్డున 9500 కిలోమీటర్లు టోటల్ ప్రయాణం. కొన్ని కొన్ని క్షేత్రాల్లో రాత్రి ఉంటాం, కొన్ని కొన్ని క్షేత్రాల్లో ఉదయం ఉంటాం, కొన్ని కొన్ని చోట్లకి 40 గంటలు 28 గంటలు ప్రయాణం ఉన్నది. మరి వెళ్ళాలి అంటే ఒక్కడనే డ్రైవ్ చేసుకుని పిచ్చి వాళ్ళ వెళ్ళలేము, ఏదైనా అయినా చెప్పడానికి ఎవరైనా ఉండాలి. కాబట్టి నాతో పాటుగా 3 కార్యక్రమాలు ఉన్నాయి. ఒక నలుగురం బ్రాహ్మణం వెళుతున్నాం. ఆ నలుగురు బ్రాహ్మలకి నెలరీత్యా వాళ్ళు తిరిగిన వాళ్ళ యొక్క ఏదో వాళ్ళకి ఎంతో కొంత సంభావన ఇవ్వాలి. పెట్రోళ్ళు, టోళ్ళు, ఎంత మనము రైస్ కుక్కర్ తీసుకెళ్ళి అన్నం పచ్చడి తిన్నా ఆమిత్యం మజ్జిగైనా కొనాలి, పాలైనా కొనాలి, నీళ్ళైనా కొనాలి, నదిలో నీళ్లు తాగినా మన సౌకర్యాన్ని చూసుకుంటూ అర్థిస్తాం అమ్మవారిని. ఇప్పుడు నాకే అనిపిస్తుంది, ఎవరో కట్టేశారు వారి కోసం వెళతాను అంటే వాళ్ళు బాగానే ఉంటే నన్ను చూస్తారు అనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది. కానీ నాకు కూడా ఆ నమ్మకం ఉండాలిగా.
సో ఇన్ని విధాలా ఆలోచించాం. ఆలోచించి బై రోడ్డు మార్గాన అందరూ దీంట్లో పాల్గొనే విధంగా, చాలా తక్కువ రుసుమే ఉంటుంది, అందరూ పాల్గొవచ్చు. కాకపోతే ఇక్కడ అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ అవకాశం వస్తుందేమో, మళ్ళీ ఈయనలాంటి వాళ్ళు ఇంకొకళ్ళు వస్తారేమో అని. అప్పటికి నువ్వు ఉండాలి, ఇలాంటి కార్యక్రమం జరగాలి. మేమైతే ప్రతిదీ ఫేస్బుక్లోనో ఈ భక్తి సమాచారంలోనో లైవ్ ఇస్తాము, లింక్ పెడతాము, చూసుకోవచ్చు. మోసం అనేది ఉండదు. దేవుడి విషయంలో మోసమే ఉంది. ఎంతకాలం బతికాము, 42 ఏళ్ళు వచ్చాక ఇప్పుడు నేను ఈ వ్యవస్థ పెట్టుకుని మోసం చేసేదేమో ఏమీ ఉండదు. లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలి, అమ్మ దయ అందరి మీద ఉండాలి. నేను అమ్మని అదే కోరుతా, దేవి నీ దయ అందరి మీద. అందరినీ చూస్తే నన్ను చూడదా, నన్ను తప్ప అందరినీ చూడు అనట్లా, అందరినీ చూడు తల్లి అంటున్నా. అందరిలో నేను ఉంటా. సో అందుకనే నా భావన అది. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొంటారనే నేను ఆశిస్తున్నాను.
శుభంకరి సేవా సమితి వారు గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమాలకి ఇప్పుడు మీరు చేస్తున్న యాత్రకి డిఫరెన్స్ ఏంటి? అలాగే ప్రత్యేకంగా ఈ యాత్ర ఎందుకని ఎక్కువ ప్రాముఖ్యత సంతరించుకుంది?
యథార్థంగా మీరు అడిగినది మంచి ప్రశ్నే. శుభంకరీ సేవా సమితి 2016 నుంచి అనేక అనేక క్రతువులను చేస్తూ వచ్చారు. ప్రతి సంవత్సరం రుద్రయాగాలు, నిత్యము అన్నదానము, గోసేవ, అలాగే పేదవాళ్ళకి సహకారం చేయటము, ఇవి నా వంతుగా నేను నాకు తెలిసినటువంటి మిత్రులని, బంధువులని, ఎవరైతే నా యొక్క యజమానులు ఉంటారో వాళ్ళని, భక్తులని అడిగి నేను చేస్తూనే వచ్చాను. నాకు ఇచ్చిన దాంట్లో నేను చేస్తా, వాళ్ళు దానికి సహకరిస్తే ఇంకా బాగా చేస్తా. ఇలా నేను చేసుకుంటూ వెళ్ళటానికి గల కారణము అమ్మవారి దయే. యథార్థంగా నేను స్మార్తాన్ని మొత్తం చదువుకుని వైదిక వృత్తిలో ఉన్నటువంటి వాడిని, నాకు ఈ ఆలోచన లేదు. కంచి పరమాచార్యుల వారి దయ వల్ల, మా గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దయ వల్ల నాకు ఈ బుద్ధి కలిగింది. వారిని అడగగా వారు కూడా మంచి సేవా మార్గంలో ఉంటావు కాబట్టి చెయ్యి అన్నారు. అలాంటి విధంగానే దేవాలయాలు జీర్ణోద్ధరణ చేయటం కానీ, లేకపోతే ఈ పూజలు చేయటం కానీ, యజ్ఞాలు చేయటం కానీ, ఒక్క హోమము మనం చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందండి చెప్పండి. కలియుగంలో ఒక నీతి ఉంది, మనం దాన్ని గ్రహించినట్లయితే మనం ఈజీగా అన్ని మెట్లు ఎక్కేయచ్చు. కలో సత్సంగం కుర్యాత్. ఎప్పుడూ కూడా 10 మందిని కలుపుకుని ధర్మాన్ని చేయాలి, 10 మందిని కలుపుకుని దానం చేయాలి, 10 మందితో యజ్ఞాన్ని చేయాలి. 10 మంది అంటే 10 కాదు, ఎక్కువ మందితో. అవకాశం అందరికీ ఇవ్వాలి. మనం ఒక్కళ్ళమే చండీ హోమం మన ఇంట్లో చేసుకుంటే ఎన్ని వేలు ఖర్చు అవుతాయి?
ఖర్చు తీసేయండి, 10,000 ఖర్చు. ఈ చుట్టుపక్కల వాళ్ళకి భోజనాలు, మళ్ళీ వాడు వంకర, వీడు శంకర, వాడు తొంకర, ఏదేదో మాటలు, అవమానాలు, వంకలు పెడుతూ ఉంటారు. అయ్యయ్యో ఈ పంతులు గారి కంటే ఆ పంతులు గారు బాగా చేసేవారే, అయ్యయ్యో ఏదో ఒక రకంగా మనల్ని హేళన చేసేవాడు.
కూరలో ఉప్పు తక్కువైందా?
అందుకని చంద్రశేఖర పరమహంస గారు చెప్పిన విధంగా సత్సంగం చేయండి. 10 మంది కూర్చుని చేస్తే తప్పులు ఎతకలేం. ఎందుకంటే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి కదా. పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ భక్తితో ఇవ్వు చాలు. కోట్లుందా ఇక్కడ ఈ శ్లోక ఈ కారికలో కోట్లు లక్షలు రత్నాలు నాణ్యాలు ఉన్నాయా? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భగవంతుడు అదే కోరతాడు. 10 మంది కలిశారనుకోండి, చక్కగా ఎంత కార్యమైనా చేయొచ్చు. అదే భావనతో ఇంతకాలం నడుపుకుంటూ వచ్చాం. ఇప్పుడు కూడా ఈ యజ్ఞాన్ని అందరూ కలుస్తారనే చేస్తున్నాం. ఎవరూ కలవలేదు, ఇద్దరు ముగ్గురు కలిశారు. శుభంకరి వెనక్కి వెళ్ళదు. అంటే నేను కానీ నా సంస్థ కానీ ఒక్కసారి నేను సంకల్పం చేశాక అమ్మవారే నన్ను పరీక్షిస్తున్నారు అనుకుని ముందుకెళ్ళిపోతా. అటువంటి కార్యాలు కూడా బోళ్ళు చేశాను. బోళ్ళు పుష్కరాలే కానివ్వండి, దాన ధర్మాలే కానివ్వండి, నిత్యము జరిగే అన్నదానము కానీ, మేము ఒకసారి మొదలు పెడితే ఆపే శక్తి నాకు కూడా లేదు. మళ్ళీ అమ్మవారే ఆపాలి. మొదలుపెట్టేది ఆవిడ, ఆపేది ఆవిడే. నేను జస్ట్ దాంట్లో ఒక పాత్రను మాత్రమే. నా పాత్ర లేకపోతే నీ పాత్ర రావచ్చు, ఇంకో పాత్ర రావచ్చు. అది ఆ సంస్థకి ఉన్నటువంటి గొప్ప కరుణ. దానికి కారణము మేము చేసిన అనుష్ఠానం అనుకోవచ్చు, మా గురువర్యుల యొక్క కృప అనుకోవచ్చు, మాకు ఉన్నటువంటి అనుభవం అనుకోవచ్చు. వెనక్కి జరిగే ప్రసక్తే లేదు. చెయ్యాలి అని అనుకున్నాక ఒక్కడు కట్టిన 18,000 వాడి పేరు మీద అయినా సరే 18 క్షేత్రాల్లో చేస్తా. అటువంటి అకుంఠిత సంకల్పంతో ఉంటా, వెనకాండు. ఎందుకంటే ధనము మిథ్య, బుద్ధి మిథ్య. ఇవాళ ఉన్న బుద్ధి రేపు ఉండదు. ఇప్పుడు ఈ వీడియో చూడంగానే కట్టాలి అనిపిస్తుంది. వెళ్ళి భార్య భర్తను అడిగినా, భర్త భార్యను అడిగినా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే పోతుంది. బుద్ధి మిథ్య, ధనము మిథ్య, తిండి మిథ్య. ఏది శాశ్వతం అంటే ఆత్మ. ఇక్కడ నువ్వు అనుకున్నావు, ఇక్కడ నీకు అనిపించింది చేయాలి. ఇక్కడ నువ్వు వెనకాడితే ఇక నువ్వు శక్తిని నమ్మనట్టే కదా. అమ్మవారిని నమ్మాలి అంటే, అమ్మ అనుగ్రహం పొందాలి అంటే అందరూ అనుకుంటారు చాలా సులభమని. ఏముందిలేండి, ఒక గుప్పెడు కుంకుమ, ఓ పిటికెడు పసుపు ఇచ్చేస్తే అమ్మవారు కరుణిస్తారు అని. ఇస్తుంది, కరుణే ఇస్తుంది, నీకివ్వదు.
నీకు మంచి బుద్ధి రచ్చేటువంటి కరుణిస్తుంది. పరీక్ష చేస్తూనే ఉంటుంది. జీవితమే ఒక పరీక్ష. కాబట్టి ఈ యొక్క క్రతువుకి చాలా ప్రత్యేకత ఉంది. ఇది సర్వసాధారణంగా ఎవరు చేయరు. ఇది ఒక అచీవ్మెంట్, చేయరు, రిస్క్ కదా. డబ్బున్న వాళ్ళు చేయవచ్చు, పెద్ద పెద్ద స్వామీజీలు చేయవచ్చు. సర్వసాధారణమైనటువంటి వ్యక్తులు ప్రతి క్షేత్రములో వారి పేరుతో హోమం చేయించుకోవాలంటే అక్కడికి టికెట్ కట్టాలి ఆన్లైన్లో. అది జరుగుతుందో లేదో వాళ్ళకి తెలియదు, అది హోమం జరిగిందా, ఎప్పుడు జరిగింది, ఆ టైంలో ఏం జరిగింది అని. మన దగ్గర అయితే కనుక స్పష్టంగా చేస్తాం, మనం లైవ్ పెడతాం. ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వల్ల లైవ్ పెట్టడానికి కుదరకపోయినా తర్వాత మనం రికార్డ్ చేసి పంపిస్తాం. జరుగుతుంది అంటే జరుగుతుంది.
గురుగారు, మీ సంకల్పం చాలా బలమైనది. కానీ ఇంత పెద్ద కార్యక్రమం మీరు ఒక్కరే చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, అలాగే ఖర్చు కూడా చాలా ఎక్కువగా అవుతుంది. ఈ కార్యక్రమం వెనక ఫండింగ్ చేసేవాళ్ళు ఎవరన్నా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉంటే కనుక మీరు మాతో పంచుకోవచ్చు.
శుభంకరి సేవా సమితికి ఫండర్ ఒక్కళ్ళే, పరమేశ్వరుడు. శివుడు ఇచ్చినటువంటి భస్మంతో ఫండింగ్ జరుగుతుంది, అంతే.
ఈశ్వరుడు దయ ఒకటే.
ఈశ్వర అనుగ్రహం తప్ప మరొకళ్ళ యొక్క అనుగ్రహం కానీ, మరొకళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ కానీ, ఏ వ్యక్తి, నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, నా కుటుంబం ఏది ఉండదు. నా వెనకాల ఉన్నది గురవే సర్వలోకానాం నిధయే భవరోహిణాం, అంతే. నా గురువు ఈశ్వరుడు, నా గురువు అంతే. మా స్వామీజీ వారు సచ్చిదానంద గణపతి, శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, దత్త విజయానంద తీర్థస్వామి వారు, ఆయన వెనకాల ఈశ్వరుడు, వాళ్ళ ముందు నేను, అంతే. వెళ్ళిపోవటమే. దీనికి ఎవ్వరూ ఫండింగ్ చేయరు. ఏ కార్యక్రమానికి ఏది పెట్టు ఫండింగ్ ఉండదు. మాకు ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో రాస్తాం. మా గురించి తెలుసు కాబట్టి వీరు స్వచ్ఛంగా చేస్తారు అనుకుంటారు, వారికి భక్తి భావనతో వాళ్ళు కడతారు, జరిగిపోతుంది ఏ కార్యక్రమం. ఇది కూడా ప్రతి శక్తిపీఠంలో ప్రతి ఒక్కళ్ళ గోత్రనామాలతో చేసే సౌలభ్యాన్ని పెట్టాం. అన్ని శక్తిపీఠాలు 18 శక్తిపీఠాలకి 18,000 రూపాయలు 116లుగా నిర్ణయించాం. ఒక శక్తిపీఠం అనుకోండి 1116 కట్టుకుంటారు. ఆ శక్తిపీఠంలో వాళ్ళకి నచ్చిన శక్తిపీఠం వివరాలు ఎట్లాగో పాంప్లెట్ అడిగిన వారికి పంపిస్తారు. లేదు శుభంకరి పీఠం ఫేస్బుక్లో లభ్యమవుతుంది, లేదు మా వాట్సాప్లో లభ్యమవుతుంది, లేదు ప్రగతి నగర్ హైదరాబాద్ శుభంకరి పీఠంలో పాంప్లెట్లు ఉన్నాయి, తీసుకోవచ్చు. దాని నుంచి వాళ్ళు కట్టుకోవచ్చు. ప్రతిదీ ఆన్లైన్ ఉంటుంది, ప్రతిదీ స్పష్టంగా ఉంటుంది. కట్టిన ప్రతి ఒక్కరితో ముఖ్యంగా నేను మా పరివారం మాట్లాడతాం, వివరాలు తెలుసుకుంటాం. ఒకటికి రెండు సార్లు వివరాలను చెక్ చేసుకుని నమోదు చేసుకుంటాం. తెలిసిన వాళ్ళైతే ఉంటాయి కాబట్టి కడతాం. ఆ రకంగా జరుగుతుంది తప్ప ఎవ్వరు దీనికి భక్తులే ఫండింగ్, ఈ భక్తులది ఇది. ఇందాకే చెప్పా కదా, ఇవాళ నేను, రేపు నువ్వు, ఇంకొక తర్వాత ఆయన, ఎవరైనా చేయొచ్చు. ఇదే నేను గొప్ప పని చేస్తున్నాను కాదు, కాకపోతే నాకు ఈ ఆలోచన వచ్చింది, నేను చేస్తాను, విశ్వసించండి, కట్టండి, ప్రతి ఒక్కరూ పాల్గొనండి, మీకు మంచిది అవుతుంది. ఇక మంచిది ఏ విధంగా అవుతుంది అనేది ఇచ్చా జ్ఞానశక్తుల మీద వదిలేస్తాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక, ఏ కోరికైనా కట్టుకోవచ్చు.
అలాగే మనకి ఒక్క చోట చండీయాగం చేస్తేనే మనకి చాలా పుణ్యం అంటారు. అలాంటిది మీరు 18 శక్తిపీఠాల్లో ఏకంగా 18 చోట్ల చండీయాగం చేసుకునే వెసులుబాటు మీరు కల్పిస్తున్నారు. పూర్తి చేసుకున్న వాళ్ళకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటారు? ఒకసారి వివరించండి.
దీనికి రెండు రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఒకటి, ప్రత్యక్షంగా ఒకవేళ ఇప్పుడు రేపు జరగబోయేది 7వ తారీఖే అనుకోండి, అలంపురంలో చేస్తాం, మేము అలంపురం వస్తామండి అని సమయం చెప్తాం. ఆ సమయానికి అక్కడికి వచ్చి మేము ఎక్కడున్నామో చెప్తాం, అక్కడ కూర్చుని మాతో పాటు చేసుకోవచ్చు. తర్వాత శ్రీశైలం అక్కడికి రావచ్చు, ద్రాక్షారామం అక్కడికి రావచ్చు, మైసూరు అక్కడికి వాళ్ళ ఇష్టం, వాళ్ళ యొక్క ఖర్చులతో వారు అక్కడికి చేరుకోవాలి. ఎవరిని తీసుకువెళ్ళటం అనేటువంటిది పెట్టుకోవాలి, అదైతే కొంచెం ఇబ్బంది అని, ఎందుకంటే వాళ్ళ మీద దృష్టి ఉంటే కార్యం మీద దృష్టి ఉండదు. రెండోది, ఎక్కడెక్కడైనా సరే హోమాలు మనం చేస్తే మనోవాంఛ కోసం చేస్తాం. యజ్ఞములో మన యొక్క పాపాలన్నీ కూడా దహనమైపోయి మనకి ఆ తేజశక్తి ద్వారా మంచి బుద్ధి రాని అని. అందుకని యజ్ఞేశ్వరుణ్ణి మనం ఏమి కొడతాం? స్వస్తి శ్రద్ధాం మేధాం యశఃప్రజ్ఞాం విద్యాబుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహిమే హవ్యవాహన. ఆయన కోరేది అదే, అయ్యా నాకు మంచి మేధస్సు నీవు, అజ్ఞానాన్ని నీవు, నాలో ఉన్నటువంటి అంధకారాన్ని దహనం చెయ్యి, నాకు ఉన్నటువంటి కామక్రోధాలని దహనం చెయ్యి, నాకు మంచి బుద్ధినివ్వు, నాకు మంచి చదువునివ్వు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, మంచి సంపదనివ్వు అని కోరతాం. ఈ ఫలితాలన్నీ వస్తాయి. ఇందులో ఏమేమి ఉన్నాయి? అన్నీ ఉంటాయి. ఒక్క అమ్మవారి మనం ఊరికినే కాశీ వెళితేనే పుణ్యం అనుకుంటాం. కాశీ వెళ్ళాం, అబ్బా ఏ మొత్తం రిఫ్రెష్ అయిపోయాం, నా సాఫ్ట్వేర్ మొత్తం అప్డేట్ అయిపోయింది, ఒక్క యాంటీవైరస్ లేదు నా దగ్గర. కానీ అక్కడి నుంచే మళ్ళీ మనం కొంచెం తెచ్చుకుంటాం కదా. కాశీ క్షేత్రంలో గురించి మన చరిత్రలో ఉన్నట్టుగా నదిలో స్నానము చేసి ఒక్క మట్టి రేణువు తెచ్చుకున్న కోటి జన్మల పాపాన్ని తెచ్చుకున్నట్టు ఇంత విషయాన్ని చెప్పారు. మట్టి రేణువు లేకుండా ఎలా వస్తామండి అంటే నువ్వు స్నానం చేసే విధిలో ఉంటుంది, మట్టి రేణువు అంటకుండా చేయొచ్చు. అలాగా శరీరానికి నిత్యము ఏదో ఒక పాపం ఉంటుంది.
ఈ దేహానికి ఏం చేశామో తెలియదండి. ఇంట్లో వాళ్ళకి అప్రశాంతత, ఎప్పుడూ దొంగతనాలు, ఎప్పుడూ అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవ, అన్నదమ్ముల మధ్య వైరం, అందరం కూర్చుని భోంచేయలేమండి. నేను బీరకాయ కూర వేసుకుంటే మా తమ్ముడు వేసుకోడు, ఏడుస్తాడు, నా తిండి మీద పడతాడు, నా బట్ట మీద పడతాడు, నా శరీరం అన్నీ పోయాక మనకు ఒకటి వస్తుంది, అనారోగ్యం. అన్నీ మనం జీవితంలో అన్నీ అనుభవించాక ఇంకా మనకు ఒక సెక్యూరిటీ ఉండాలి, తిండి పెట్టేవాడు ఉండాలి. ఇలాగా సాగుతుంది జీవితం. అందరూ తిట్టుకుంటూ ఉంటారు. అది ఎలాంటి తిట్లు? మనం చూడంగానే నవ్వుతారు, మనం వెనకాల తిట్టుకుంటారు. శరీరం పోవటానికి ఆత్మ ఒప్పుకోదు, బలవత్ మరణం చెందలేము, సూసైడ్ చేసుకోలేము, అలా మంచాన పడి దేకుతూ ఉంటాం. ఎంత కష్టం అది, నరకం, చెప్పుకోలేని నరకం. అక్కడే మంచం మీదే మలమూత్రాలు వేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది బాత్రూమ్కి కూడా పట్టుకుని తీసుకువెళ్ళాలి. ఇవన్నీ ఎందుకు ఈ శరీరానికి? ఎవరమైనా ఏం కోరుకుంటాం? లగ్జరీగా, లావిష్గా అలా అనుకుని పోవాలి
ఒకరిని ఇబ్బంది పెట్టకుండా చనిపోవాలని సాధారణంగా అందరూ కోరుకుంటారు.
కోరుకుంటాం. అటువంటి మరణం చెందాలన్నా శివాజ్ఞ ఉండాలి కదా. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఎంతో కాలం 11 సంవత్సరాల పైచిలుకు కాశీలో ఉన్నాడు. ఊరికనే పెదనాన్నగారు పుట్టినరోజు, 70వ పుట్టినరోజు చూడటానికి ఇలా హైదరాబాద్ వచ్చి అడుగుపెట్టి వాళ్ళ ఇంట్లో కాఫీ తాగి కుర్చీలోనే పోయాడు. 11 ఏళ్ళు మన కాశీలో ఉండి అక్కడ శరీరం చాలించలే. ఎవరైనా కాశీకి ఎందుకు వెళ్తారు? అక్కడ మరణిస్తే మోక్షము అని. అతనికే ఒక 60, 70, 50, 60 ఏళ్ళు ఉంటాయి. 53 సంవత్సరాలకి అతను హైదరాబాద్ వచ్చి కాఫీ తాగుతూ చనిపోయాడు, గుండెపోటు వచ్చి స్పాట్. ఎంత బాధపడ్డారో వాళ్ళ బంధువులు. నిర్వచనం ఏంటండి, ఎవరమైనా అసలు కాశీ నుంచి దిగాడు, బ్రష్ చేసుకుని అలా కూర్చున్నాడు, ఫట్, వేరే మాట లేదు. కాశీ మాట కూడా నోరు తెరచి చెప్పలేదట. వచ్చావా అన్నారు, వచ్చా అన్నాడు. బ్రష్ చేసుకునిరా కాఫీ తాగుదాం అన్నాడు. ఇలా బ్రష్ చేసుకుని వచ్చి ఇలా కూర్చుని పోయాడు. మళ్ళీ నోట్లోంచి కాశీ గురించి ఒక్క మాట కూడా అనలా, ఆఖరిలో శివ అని కూడా అనలా. కాబట్టి ఆ మరణం ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు, కష్టం ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. ఇవన్నీ మనకి తెలియవు. కాబట్టి తెలిసినటువంటి ఇలాంటి యజ్ఞాల్లో పాల్గొనటం ఎంతో మంచిది. ఏముందండి, హరిదిశ గోత్రం, వెంకటేశ్వరరావు, సుశీల, జ్యేష్ఠ నక్షత్రం, కుంభరాశి, వృశ్చిక నక్షత్రం, ఏదో ఇలా మనము వాళ్ళ పేర్లతో అక్కడ చదివితే వాళ్ళకి మోక్షమే కదా. వాళ్ళు వెళ్ళరా? ఏమయ్యా శర్మ, నువ్వు ఇక్కడికి వచ్చావు, నీ తరఫున ఇంతమందికి చేశావు, ఇన్ని క్షేత్రాల ఫలితంలో అణువంత ఫలితమైన వాళ్ళ కుటుంబానికి వస్తే వాళ్ళు వృద్ధి చెందినట్టే, వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా సులభమైనటువంటి మోక్షాన్ని పొందుతారు. ఇది రహస్యం, ఇది రహస్యం. ఎందుకు మనం చేశాము అంటే ఇది రహస్యం. అటువంటి మోక్షాలకి ఇటువంటి క్షేత్ర యజ్ఞాలు ఉపయోగపడతాయి. ఎవరికైనా సరే, నీకే నాకే అని కాదు, ఎవరికైనా సరే. మన భాగ్యనగరంలో ఏముందండి? సముద్రం ఉందా? పర్వతాలు ఉన్నాయా? నదీ ప్రవాహం ఉందా?
డ్రైనేజ్లు ఉన్నాయి,
డ్రైనేజ్ ఉంది, ఎక్కడికక్కడ శిథిలావస్థలో ఉన్న పీర్లు ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయి, పరుగుతో ఉన్నటువంటి జీవితాలు ఉన్నాయి. క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో చక్కటి నదులు ఉంటాయి, పర్వతాలు ఉంటాయి. ఆ పర్వతం మీద అమ్మవార్లు ఉంటారు. అక్కడ ప్రకృతి నుంచి ఎన్నో రకములైనటువంటి సుగంధాలు వస్తూ ఉంటాయి. సాక్షాత్తు అమ్మవారు అక్కడికి వెళ్తారా, ఈ పొల్యూషన్కి వస్తారా? అమ్మవారు అక్కడే ఉంటారు. సో అటువంటి క్షేత్రాల్లో చేయటం ద్వారా మంచి ఫలితాలని పొందవచ్చు, అందులో డౌటే లేదు. ఇహ వారి కామ్యం, వారు ఏదనుకుంటే అది తీరుతుంది, తీరుతుంది, తీరుతుంది. అమ్మ దయ ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఇదైతే రాసి పెట్టుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. శ్రీ శుభంకరి సేవా సమితి వారు నిర్వహించే ఈ అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించి యాత్ర గురించి మాతో చాలా చక్కగా వివరించారు. అలాగే ఈ శుభంకరి సేవా సమితి వారు ఈ కండక్ట్ చేయబోయే ఈ కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయదలుచుకుంటే కనుక కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ని సంప్రదించండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ యాత్రను విజయవంతం చేయండి.